Good news! Central Americano M B B S just thirty-four lakhs. Columbus Central University.
నేను మీరు అనుకున్నట్టు చెడ్డవాణ్ణేం కాదు. మీకు నాకు పూర్వజన్మ బంధం ఏదో ఉందని నా ఫీలింగ్. మీతో మాట్లాడితే తెలియని ఓ తీయని అనుభూతి, అందుకే మీతో మాట్లాడాలనిపిస్తుంది.
నాకైతే పరమ చేదుగా ఉన్నాయి మీ మాటలు.
ఓకే ఓకే, మీరు చాలా కోపంగా ఉన్నట్టున్నారు. శాంతంగా ఉన్నప్పుడే మళ్ళీ కలుస్తాను. మీకు మనసు మరి నాతో మాట్లాడాలనిపిస్తే నా ఫోన్ నెంబరు సెల్ నెంబరు ఇస్తాను.
అవసరం లేదు, మీరు దయచేయచ్చు.
ఎక్స్క్యూజ్ మీ, నా phone number double five double two double eight and one two three four five G T M.
ఏ వసంత్, వంటలో మా అమ్మ నాకు man of the kitchen award ఇచ్చిందిరా, చూడు అదరగొడతాను.
శంకర్, నీతో నా జీవిత సమస్య ఒకటి చెప్పుకోవాలరా.
ఏంట్రా అంత పెద్ద సమస్య? అగిపెట్టు.
నేను ఆ అమ్మాయిని చూశాను.
చూసావా, ప్రేమించావా?
ఆమెను చూసినప్పటి నుంచి నా మనసు మనసులో లేదు.
ప్రేమించావా?
ఆ అమ్మాయి లేకపోతే నేను బ్రతకలేను అనిపిస్తుందిరా.
అయితే ప్రేమించావు. ప్రేమించి చాలా పెద్ద తప్పు చేశావు.
అదేంట్రా అంత మాట అన్నావు? ప్రేమంటే నీకు ఇష్టం లేదా?
ఈ ప్రపంచంలో నాకు నచ్చని విషయం ఏమైనా ఉంటే అది ప్రేమే.
అంటే ఇంతవరకు నువ్వు ఎవరిని ప్రేమించలేదా?
ప్రేమించలేదు, ప్రేమించను, ప్రేమించబోను.
రే, అసలు ప్రేమిస్తేనే కదరా ప్రేమ అంటే ఏంటో తెలిసేది. శంకర్, నా బాధ అర్థం చేసుకోరా.
ఇప్పుడు ఏమంటావురా?
నేను అమ్మాయిని రైల్వే స్టేషన్లో కలిశాను, మాట్లాడాను కూడా. కానీ ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నానని చెప్పడానికి కాస్త భయంగా ఉంది. నువ్వు పక్కన ఉన్నావు అనుకో, కొంచెం ధైర్యంగా ఉంటుంది.
ఏ వసంత్, నువ్వు వైజాగ్ ఎందుకు వచ్చావురా? బాగా చదువుకుని ఇంజనీర్ అవ్వాలని, అదే నీ గోల్, అవునా?
ప్లీజ్ రే శంకర్, నువ్వు ఒకసారి వచ్చి అమ్మాయిని చూడు. నీకు నచ్చలేదనుకో ప్రేమించడం మానేశాను.
సరే వస్తారా, నీ ప్రేమ కోసం కాదు, నీ స్నేహం కోసం వస్తాను. ఓకే?
Thanks రా.
అది సరే గానీ అమ్మ నిన్ను ఒకసారి ఇంటికి రమ్మని మరీ మరీ చెప్పింది. ఆ రోజు నీ గురించి అలా మాట్లాడి నిన్ను కష్టపెట్టినందుకు అమ్మ చాలా ఫీల్ అవుతుంది. నిన్ను కలిసిన తర్వాత నీ మనిషిని అయ్యానంట, మనుషుల్లో కలుస్తున్నానంట. అది మా అమ్మకి నీ మీద ఉన్న ఇంప్రెషన్. కాబట్టి నువ్వు రేపు పొద్దున్న ఇంటికి వస్తే మనం అటు నుంచి అంటే రైల్వే స్టేషన్కి వెళ్ళిపోదాం. ఓకే?
షూర్. నమస్కారం అండి.
నువ్వా? లోపలికి రా బాబు. ఆ రోజు నీ గురించి ఏదో పొరపాటుగా అన్నానని బాధపడుతున్నావా?
అబ్బాయి అదేం లేదండి. శంకర్ ఎక్కడా?
మేడ మీద ఉన్నాడు, వెళ్ళి బాబు.
ఏంటి మాస్టరు, అమ్మని కలిసావా?
కింద కలిసి వచ్చాను కానీ నువ్వేంటి ఇంక ఎక్సర్సైజ్ చేస్తున్నావు? పద, స్టేషన్కి వెళ్ళాలని మర్చిపోయావా?
ఏ స్టేషన్ రా? పోలీస్ స్టేషనా?
కాదురా, ఫైర్ స్టేషన్. లేకపోతే ఏంటిరా, రైల్వే స్టేషన్లో అమ్మాయిని చూపిస్తానని చెప్పాను కదా. నువ్వు లే లేరా నువ్వు ఎప్పుడు చూసినా ఎక్సర్సైజ్ ఎక్సర్సైజ్.
ఓ లవ్వు గొడవ, మర్చిపోయాను రా. రే ఏంట్రా నీ తొందరతో?
ఇదిగో టవలో.
అమ్మా, టిఫిన్ రెడీయా?
రెడీ. బూస్ట్ తాగావా?
Boost is the secret of my energy.
చిలిపి.
Bye.
ఒరేయ్ తొందర రారా, ట్రైన్కి టైం అవుతుంది.
రే రే మొండ్రా, ఒక్క షూతో స్టేషన్కి ఎక్కడ రా?
నువ్వు రా చెప్తాను.
రే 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 ఏంట్రా నీ తొందర?
తొందర రారా బాబు.
ఉండరా రే, షూ వేసుకునేవరా.
సరే వేసుకో.
అమ్మా మేము వెళ్ళొస్తాం.
ఏంట్రా హడావిడి, టిఫిన్ చేయకుండా వెళ్తున్నారు?
లేదమ్మా టైం లేదు, ఏదో ఇంపార్టెంట్ పని ఉందంట.
ఇదయ్యా వీడి వరుస. ఇదివరకైతే ప్రతి చిన్న విషయానికి అందరి మీద మండిపడేవాడు, కోపం వస్తే కొట్టి మాట్లాడేవాడు. నీ దగ్గర ఏ మహత్యం ఉందో గాని నీ ఫ్రెండ్షిప్ అయ్యాక చాలా మారిపోయి మనిషిలో పడ్డాడు.
అదేం లేదమ్మా, శంకర్ స్నేహితుడిగా దొరకడం నా అదృష్టం.
అవును వసంత్, మీ అమ్మ నాన్న హైదరాబాద్లోనే ఉంటున్నారా?
నాన్నగారు హైదరాబాద్లోనే ఉన్నారమ్మా. కానీ నాకు మాటలు వచ్చి అమ్మ అని పిలిచే లోపలే మా అమ్మగారు చనిపోయారు. అప్పటి నుంచి మా నాన్నగారే అమ్మలేని లోటు తీర్చారు. అమ్మనే అమ్మలేని నన్ను తలుచుకుని ఆయన ఎప్పుడు బాధపడుతుంటారు.
అయ్యయ్యో సారీ బాబు, అడగకూడని ప్రశ్నలు అడిగి నిన్ను బాధ పెట్టాను.
అదేం లేదమ్మా, అన్నీ చెప్పడం వల్లే నేను మీకు దగ్గర అయ్యాను. నన్ను ఆశీర్వదించండి.
అయ్యో ఏమిటిది, లేలే. సారు మీరు పద్ధతులు మార్చుకోండి, కొన్ని పద్ధతులు నేర్చుకోండి.
పద్ధతులు నేర్చుకోవటం అంటే ఇదేగా. దారా నీ నిమ్మల ఇడియట్.
అరే బ్యాగ్ ఇక్కడే ఉందేంటి? ప్రియాంక వెళ్ళలేదా? ప్రియా, ప్రియా
వస్తున్నానమ్మా.
నువ్వు ఇంకా వెళ్ళలేదేంటే?
లేదమ్మా, ఓ బుక్ మర్చిపోయాను, తీసుకునేసరికి లేట్ అయింది. నేను బయలుదేరతాను.
రేయ్
ఏంట్రా?
నాకేం నచ్చలేదురా. ఈ ప్లాట్ఫామ్ మీద ఒక అమ్మాయి కోసం వెయిట్ చేయడం చాలా అసహ్యంగా ఉంది.
ప్లీజ్ నా కోసం రా.
నీ కోసం కాబట్టి నా కోసమా? ఎందుకు వచ్చిన ప్రేమలు రాయి? ఇక్కడ ఎవరైనా తెలిసిన వాళ్ళు చూస్తే అంత అసహ్యంగా ఉంటుంది.
ఏం ఉండదులేరా బాబు.
సరేబా.
హాయ్, కోనార్క్ ఎన్నింటికి వస్తుందండి?
తెలీదు.
పోనీ జమ్ముతావి ఇప్పుడు వస్తుందా?
పని మీద పట్టాలు తప్పి ఊళ్ళోకి వెళ్ళిందంట, పని చూసుకుని రేపు వస్తుందంట.
What you joke, naughty boy. పోనీ ఈ నైట్ కంపెనీ కావాలా?
ఛీ, నువ్వే ఓ పెద్ద కేసు.
ఛీ, వేస్ట్ కేస్.
ఇక నా వల్ల కదరా, వెళ్ళిపోదాం.
సారీరా, కొంచెం ఓపిక పట్టరా.
అది సరేగానే నువ్వు ప్రేమించిన అమ్మాయితో ఇప్పుడు మాట్లాడావంటరా?
మాట్లాడాను కానీ మూడే మూడు మాటలు.
ఏంటి I love you అనే?
Sorry, thanks, see you.
తమాషాగా ఉంది. భగవంతుడా, ఈ పిచ్చి ప్రేమికుడిని నువ్వే కాపాడాలి స్వామి.
ఒరే ట్రైన్ వచ్చిందిరా.
శంకర్, ఏయ్ ప్రియా,
అన్నయ్య, ఇక్కడున్నావేంటి నువ్వు?
ఎవరో ఫ్రెండ్ వస్తానంటేనమ్మా. రే వసంత్, ఇట్రారా. నా చెల్లెలు ప్రియ.
హాయ్.
హలో.
వసంత్ అని కొత్తగా కాలేజీలో చేరాడమ్మా, చాలా బ్రిలియంట్. పొద్దునే ఇంట్లో ఇంట్రొడ్యూస్ చేద్దాం అనుకున్నారా, కానీ నువ్వు చేసిన లవ్ ఆవిడలో మర్చిపోయాను.
అన్నయ్య, నాకు క్లాస్కి టైం అయింది, నేను బయలుదేరుతాను. బాయ్.
కర్మరా, అనుకున్నంత అయింది. ఇప్పుడు అది నన్ను ఇక్కడ చూసిందా, ఇంటికి వెళ్ళి అల్లరి చేసి అన్పాపులర్ చేస్తుంది. సరే కానీ ఏం చేస్తాం. అది సరే, నీ ప్రేమ దేవతైనా వచ్చిందా?
వచ్చిందేమో, మిస్ అయింది.
అలాగని రేపు కూడా ఈ ప్లాట్ఫామ్ ప్రోగ్రామ్ పెట్టమాకు, నా వల్ల కాదు. నువ్వు నీ ప్రేమ నువ్వే చూసుకో బాబు. రా నాన్న.
సార్ మీకు ఫోన్.
లోకల్ అయితే నువ్వు మాట్లాడరా, ఎస్టీడీ అయితే నాకు ఇప్పుడు నేను చాలా బిజీగా ఉన్నాను.
వైజాగ్ నుంచి వసంత్ గారట సార్.
వసంత, ఈ మొక్క ముందు చెప్పి ఆడవచ్చు కదరా. ఇలాగే. హలో వసంత్, చెప్పు, నేను గురుమూర్తిని.
రే మూర్తి, నేను అయోమయంలో ఉన్నాను రా.
అయోమయమా? ఏమైందిరా?
ఆ అమ్మాయిని చూశాను.
ఏది నువ్వు చెప్పిన అమ్మాయినా?
మాట్లాడాను కూడా.
Very good.
కానీ చివరిలో ఒక చిక్కొచ్చి పడిందిరా.
చిక్కే ఉంటే చెప్పరా, చెక్కేసి సాల్వ్ చేస్తారు.
ఇక్కడ నాకు మంచి స్నేహితుడు ఉన్నాడని చెప్పాను కదా.
ఆ శంకరు. కొంప తీసి నువ్వు ప్రేమించిన అమ్మాయి ఆ శంకర్ లవ్ కాదు కదా?
నోరు మూయి రాస్కెల్, అది కాదురా.
మరేంటి?
ఆ అమ్మాయి అతని చెల్లెలురా. నా ప్రాబ్లం నీకు నవ్వులాటగా అనిపిస్తుందిరా?
ప్రాబ్లం లేని దానికి ప్రాబ్లం అంటే నవ్వు రాదేట్రా. నువ్వు అనవసరంగా ఎక్కువ ఆలోచిస్తున్నావురా.
అదేంట్రా అట్లా మాట్లాడతావు? స్నేహితుడు చెల్లెలు, అతనితో ఎలా రా చెప్పడం?
లాజిక్గా ఆలోచించరా. నువ్వు నీ ఫ్రెండ్ చెల్లెల్ని ప్రేమించలేదు, నువ్వు ప్రేమించిన అమ్మాయి అన్న నీకు ఫ్రెండ్ అయ్యాడు. వెరీ సింపుల్, దానికెందుకు గిలగలగల కోరుకుంటావు?
ఏంట్రా నువ్వు అనేది?
అరే వసంత్, నువ్వు సికింద్రాబాద్ స్టేషన్ లో ఆ అమ్మాయిని చూసి మనసు పడ్డావు, అవునా? ఆ తర్వాత వైజాగ్ వెళ్ళాక శంకర్ నీకు పరిచయమై స్నేహితుడిగా దగ్గరయ్యాడు, అవునా? ఇప్పుడు ఆ అమ్మాయి అతని చెల్లెలని నీకు తెలిసింది, దానికెందుకు అంత వరి అయిపోతావు? వసంత్, ఫ్రెండ్ పెళ్ళాన్ని ప్రేమిస్తే తప్పు గాని ఫ్రెండ్ చెల్లెల్ని ప్రేమించడం తప్పులేదురా. అవును, నాకు చిన్న డౌటు, ఇంతకీ ఆ అమ్మాయి నిన్ను ప్రేమిస్తుందో లేదో ముందు అది తెలుసుకో, ఫ్రెండ్ చెప్పుకోవడం తర్వాత. చెక్ పోస్ట్ గురించి ఆలోచించకుండా బండి స్పీడ్ గా నడిపే.
అంతేనంటావా?
అంతే, ప్రొసీడ్.
సరే ఉంటాను రా.
తీసుకోండి, ఎవరికేమేం కావాలో అన్ని తినండి, హ్యాపీగా తినండి. Hello my love my China love.
ఏంట్రా మంచి మూడ్లో ఉన్నావు? ఈ చైనీస్ ఐటమ్స్ ఆర్డర్ చేయడం ఏంటి, ఆ పొలాలతో తిట్టడం ఏంటి?
ఎప్పుడు లేని పార్టీ బిల్ కూడా కడతానంటున్నాడు.
ఒక బిల్ అంటే వంద బిల్లులైనా కడతాను. నా కల ఫలించింది, నా ప్రేమ విజయవంతమైంది. హలో.
కామాక్షి కూడా చీకొట్టింది అన్నావు కదరా.
కామాక్షి పంక్షాక్షి ఏంట్రా, ఈ కంట్రీ గర్ల్స్ తో ప్రాబ్లం వస్తుందని ఇంటర్నేషనల్ లెవెల్ లో చైనీస్ అమ్మాయిని లైన్ లో పెట్టేశా.
కులమతాల తేడాలతోనే చేస్తున్నావు, మరి పరాయి దేశం పిల్లంటే పెద్దాళ్ళు ఒప్పుకుంటారా?
నో ప్రాబ్లం, ఇది హైటెక్ జనరేషన్. మా పేరెంట్స్ వాళ్ళ పేరెంట్స్ మాట్లాడేసుకున్నారు. పెళ్ళయ్యాక ఫుడ్ ప్రాబ్లం రాకూడదనే ఈ చైనీస్ ఫుడ్ అలవాటు చేసుకుంటాను.
I'm sorry.
ఏంట్రా నీళ్ళు నువ్వే సారీ చెప్పుకుంటున్నావు?
చైనీస్ స్టైల్లే. అమ్మయ్యా, ఒక్క మొక్క కూడా తిట్టలేదు. Happy.
Thank you very much sir.
Chinese relationship. Wow, Mishi Mishi, come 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 come. Hey, మీ అందరికీ నా లవర్ని పరిచయం చేస్తా. ఓ, she my lover.
मलाई भुल्नुहोस्, मेरो विवाह मेरो लोग्नेले मान्नु हुँदैन।
Oh oh evening evening okay okay, park park park. Evening park రమ్మంటారా పర్సనల్ డిస్కషన్ కి.
ఓహో.
హలో సార్, ఈవినింగ్ ప్రోగ్రామ్ కాదు. సారీ డియర్, నన్ను మర్చిపో. మన పెళ్ళికి నా మొగుడు ఒప్పుకోవట్లేదు అంది. Best of luck.
ఈ చైనీస్ పుల్లలు పక్కన పెట్టి ఇండియా చేతులతో తిను. వీడి మొఖానికి చైనీస్ అమ్మాయి కావాల్సి వచ్చిందట.
నిజంగా ఈ అమ్మాయి లవ్ చేస్తుంటే మన ప్రాణం తీసుండేవాడు రా బాబు.
ఏయ్, ఈ పుల్ల కావాలా? ఏ. ఏ శంకర్, ఏ శంకర్, ఒరే శంకర్.
ప్రియా, నీకు ఫోన్ వచ్చింది.
ఎక్స్క్యూజ్ మీ సార్, ఇప్పుడే వస్తాను. హలో,
నేను వసంత్ని, అర్జెంటుగా మీతో మాట్లాడాలి. దయచేసి ఒకసారి ఉడా పార్క్ వస్తారా?
కుదరదు, నా క్లాస్ ఉంది.
అలానే మీరు ఫోన్ పెట్టేద్దు, వెళ్ళిన తర్వాత ఫోన్ చేస్తాలే. బాయ్. ఏమిటిది? ఇదంతా నిజమేనా?
కలలాంటి నిజం కన్నుల ముందు నిలిచింది. ఓ ప్రణయ దేవత నా హృదయంలోకి తొంగి చూసింది. తొలి చూపులో ఇంత మహిమ ఉందా? ఇంత తీదన ఉందా? సగం హృదయం ఆమెతో కలిసి వెళ్ళిపోయిన ఫీలింగ్, మిగిలిన సగం విడిపోయిన సగం కోసం రగిలిపోతుంది. ఆమె నీలి నీడల జ్ఞాపకాలు మంచు ముత్యాల్లా రగిలే హృదయాన్ని చల్లార్చి ఓదార్చుతున్నాయి.
మీరు వచ్చాక విశాఖపట్నం టూ మచ్గా మారిపోయిందండి. కాల వచ్చేసింది అనుకోండి.
నోరు మూస్తావా? చాలా టూ మచ్గా మాట్లాడుతున్నావు. అది సరేగాని వైజాగ్ విషయాలేంటి?
ఆయ్, ఏమున్నాయండి, టూ మచ్గా వర్షాలండి, టూ మచ్గా ఎండలండి, టూ మచ్గా చెమటలండి, టూ మచ్గా చలండి.
టూ మచ్గా మాట్లాడుతున్నారండి. నోర్ముయ్.
అంతేనంటారండి? Thanks అండి.
Hi Bablu, how are you?
చిన్న అబ్బాయి గారా, స్నానం ఇంకా కాలేదండి? త్వరగా కానివ్వండి, అసలే కాలేజీ కొత్తగా వెళ్తున్నారు, ఫస్ట్ డే లేటుకి వెళ్తే బాగోదా?
Thank you.
మాఘమాసం ఎప్పుడొస్తుందో మౌన రాగాలెన్ని నాళ్ళు, ఎవరంటే ఎట్టమ్మా వివరాలే గుట్టమ్మా, చిక్కుబుక్కు చిక్కు చిక్కు.
Excuse me
Priya, time అయింది, వెళ్దాం పదా.
Priya. Yeah.
ఆగో, టైం ఎంత ఏందో తెలుసా?
అదే మరి
అలా కొనుక్కుంటావే? అడిగిన దానికి సమాధానం చెప్పు. ఎందుకు లేటు? అమ్మ చనువిస్తుంది కదా, నీ ఇష్టం షికార్లకు వెళ్తే నీ ఊరుకోని, అర్థమైందా?
హలో బ్రదర్, ఏమిటి రెచ్చిపోతున్నావు? లేట్ అయింది నా షాపింగ్ కోసం కాదు, షాపింగ్కి వెళ్ళి నీకు డ్రెస్ సెలెక్ట్ చేయడానికి ఇంత టైం పట్టింది తెలుసా?
ఓ, నాకు డ్రెస్సులు తెచ్చేంత పెద్ద అయిపోయావు నువ్వు.
ఈ ఇంట్లో నీకు నేను అమ్మ తర్వాత అమ్మ లాంటి దాన్ని.
సెంటిమెంటా? ఈ కబుర్లన్నీ అమ్మకి చెప్పుకో, నాకు కాదు.
మళ్ళీ గొడవ మొదలు పెట్టారు, ఏమైందిరా?
చూడమ్మా, అన్నయ్య కోసం నేను ఎంతో కష్టపడి డ్రెస్ తీసుకొస్తే ఫీలింగ్ ఎగిరిపోయినా అరుస్తున్నాడు.
బనియను డ్రాయరు, ఇది ఒక డ్రెస్సా?
ఫీల్ అవు కన్నయ్య, వీటి పైన వేసుకోవడానికి షర్ట్ ప్యాంట్ కూడా తెచ్చాలే. ఎలా ఉన్నాయి?
పర్వాలేదు, కానీ నువ్వు తెచ్చిన డ్రెస్ కంటే నువ్వు ఇచ్చిన బిల్డప్ టూ మచ్ గా ఉంది.
నీకోసం ఎప్పుడైనా షాపింగ్ చేస్తే చూడు.
అమ్మ అమ్మ చూడమ్మా. ఏయ్ నిన్ను
దెబ్బలాట ఏంటి దెబ్బలాట? రా, నేను రెడీ రెడీ.
ఏంటే ఏంటే?
ఆగరా, ఆగు.
లక్కీ ఫెలో, అమ్మ అడ్డం రాబట్టి బతికిపోయావు.
అమ్మ చూడమ్మా, నువ్వు ఇచ్చిన చదువు ఇదంతా.
ఎంతైనా నీ చెల్లే కదరా.
చంపేస్తాను.
ఎలా ఉన్నాయిరా?
తెచ్చింది నా చెల్లె కదమ్మా, చాలా బాగున్నాయి.
రేయ్ రేయ్, ఆ మ్యూజిక్ వినండ్రా. ఎంతైనా ఇంగ్లీష్ వాడి పాట ఇంగ్లీష్ వాడి పాటే. ఆ రిధమే రిధము, బీటే బీటు. మన సంగీతం ఉంది, ఓ కిక్కు ఉండదు, ఓ జర్కు ఉండదు.
రే ఇడియట్, పెరట్లో తులసి మొక్కను పెట్టుకుని పక్కింటో గంజాయి మొక్కను పొగినట్టు ఉంది. మన సంగీతానికి సముద్రం అంత చరిత్ర ఉందిరా.
వాట్రో సంగీతం గురించి బుల్ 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 అని చెప్తున్నావు. అయినా నీకు డిస్కౌంట్ డిస్కౌంట్ ఫైటింగ్ లేదప్ప, సంగీతం గురించి నీకేం తెలుసురా బాబు?
ఆనందించే హృదయం ఉండాలే గాని గాలి వీచినా, పక్షులు ఎగిరినా, ఆకులు కదిలినా, వర్షం కురిసినా అది సంగీతమేరా. మన సంగీతం మహా అద్భుతం. పాపం నిద్రపుచ్చే తల్లి లాలిపాట దగ్గర నుంచి ఉదయమే దేవుణ్ణి లేపే సుప్రభాతం వరకు సంగీతం.
అయ్యి బాబు, శంకర్ శాస్త్రి గారు వచ్చేసారండి. శాస్త్రి గారు నమస్కారం నమస్కారం నమస్కారం.
ఏంట్రోయ్ సంగీతం గురించి పాట గురించి తెగ లెక్చరిస్తున్నావు?
పాటల గురించి మాట్లాడటం కాదురా, నాన్ స్టాప్ గా పాట అంటే ఏంటో పాడి చూపించగలడు.
నిజంగానా?
యా.
ఎరా శంకర్, నువ్వు నిజంగా పాడతావా? నాకెప్పుడు చెప్పలేదేంట్రా?
అది ఇంతకు ముందురా, ఎప్పుడో.
ఎప్పుడో కాదు, ఇప్పుడే పాడాలి.
Hello, excuse me, do you do you remember me? Secunderabad స్టేషన్లో కలుసుకున్నాం, గుర్తుపట్టారా?
ఎందుకు అడుగుతున్నారు?
ఏమీ లేదు, మొట్టమొదటిసారి మిమ్మల్ని సికింద్రాబాద్ స్టేషన్లో చూశాను. ఆ తర్వాత
మీరు
I'm Vasant, సొంతూరు హైదరాబాద్. ఇక్కడ బిఈ ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ చేస్తున్నాను,
మీరు వైజాగ్ వచ్చింది ఎందుకు?
ఇంజనీరింగ్ చదవటానికి.
ముందు ఆ పని చూడండి.
ఎక్కడికమ్మా?
సిబిఎస్ఐకి వస్తావా?
కూర్చోండి.